హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ మురుకులు నచ్చినాయా? చూడండి, ఇది ఒక కప్పు దోసపిండి, మన ఇంట్లో ఉన్న దోసపిండిని తీసుకోవాలి. తీసుకుని చక్కగా ఎప్పుడంటే అప్పుడు అస్తమాటు దోశలు వేసి కనుక ఈ కొద్దిగా పిండి ఉన్నప్పుడు ఇట్లా ఈ దోసపిండి తీసుకుని మంచిగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని అందులో ఈ దోసపిండి పెట్టి, ఒక కప్పే మిగిలింది నా దగ్గర, అందుకని ఇందులో వెడల్పాటి గిన్నెలో ఈ దోసపిండి పోసుకుని అందులో ఒక కప్పు అదే కప్పుతో బియ్యం పిండి తీసుకున్నాను. ఆ బియ్యం పిండి అందులో వేసేసి బాగా కలుపుకోవాలి. ఎవరైనా వచ్చినా చక్కగా అప్పటికప్పుడు చేయడానికి ఇది బాగుంటుంది. ఇది బాగా కలుపుకున్నాక కొద్దిగా ముద్దలా వచ్చాక అందులో తగినంత ఉప్పు ఒక స్పూన్ వేసుకున్నాను నేను, అంటే మీరు తినేదాన్ని బట్టి ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను వాము, కారం వేసుకున్నా. వేసి ఇది బాగా కలిపి ముద్దలా చేసి పెట్టుకోవాలి. ఇట్లా ముద్దలా చేసి పెట్టుకుని అందులో మురుకుల గిద్ద తీసుకుని మనం పెడితే మెత్తగా ఇట్లా చక్కగా ఉండయ్యేటట్టు ఇట్లా చూసుకోవాలి. ఇప్పుడు చక్కగా బాగుంది కదా, జిగురుగా మంచిగా ఇట్లా వస్తే ఇంకా బాగానే వస్తాయి. ఈ మురుకుల గిద్ద తీసుకుని అందులో దాన్ని నిండా నింపుకొని మనం ఎట్లా మురుకులు వేసుకుంటే తెలుసే కదా మీ అందరికీ, చక్కగా అట్లా వేసుకుంటే అప్పటికప్పుడు దోశ పిండితోటి ఇట్లా చక్కగా వస్తాయి. దాన్ని నిండా నింపుకున్నాను. ఇక ఇది పక్కకు పెట్టి స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కాగే లోపల కాగింది. ఇంకా ఒకటి మురుకులు బాండీలో వేసుకున్నా. ఇది కెమెరాతో తీయట ఫోన్తో తీసుకుంటా చేయలేను కాబట్టి మళ్ళీ ఇట్లా ఒక గరిటె పెట్టి గరిటె మీద వేసుకుంటా చేసిన. ఇట్లా బాగా వచ్చినాయి. ఇట్లా రెండు మోడల్స్ చేసిన నేను, ఇది ఒక మోడలు, ఇంకోలా కూడా గరిటె మీద అయితే బాగా వస్తున్నాయని ఈజీగా అయ్యింది నాకు. ఇట్లా ఇట్లా గరిటె మీద కూడా వేసిన. ఇట్లా వేస్తే చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఇట్లా చేసుకోండి. తప్పనిసరిగా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక్క దోసపిండి కొద్దిగా మిగిలితే చాలు మీకు, చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు మురుకులు ఇట్లా వేసుకుని తినొచ్చు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ మురుకుల గిద్దతో వేయడం ఇట్లా ఈ గట్టి మీద చాలా ఈజీగా ఉంది. తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్.